డీటెయిల్స్ చూస్తే గోదావరిఖని పట్టణంలో బుధవారం కల్తీ కల్లు తాగి ఇద్దరు కూలీలు మృతి చెందారు. బుధవారం స్థానిక అడ్డగుంటపల్లిలో ఇల్లు నిర్మాణ పనుల్లో పాల్గొన్న మేషన్ కూలీలు మామిడి రమేష్, నాంపల్లి నవీన్ పని ముగిసిన అనంతరం సమీపంలోని నెంబర్ 1 డిపో కల్లు కాంపౌండ్ లో కల్లు తాగి ఇంటికి నడుచుకుంటూ వెళ్తూ రాజీవ్ నగర్ సమీపంలో కుప్పకూలిపోయారు. స్థానికులు వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే వారు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. రమేష్ కుటుంబంతో ఎన్టీఆర్ నగర్ లో నివాసం ఉంటుండగా నవీన్ అడ్డగుంటపల్లిలో నివాసం ఉంటున్నాడు. కాగా రమేష్ కొడుకు అవినాష్ ఫిర్యాదు మేరకు కల్లు డిపో డైరెక్టర్లపై కేసు నమోదు చేశామని, బాధ్యుల్లో ఒకరిని అరెస్టు చేసి కోర్టుకు రిమాండ్ చేయడం జరిగిందని గోదావరిఖని 1 టౌన్ సీఐ ప్రమోదరావు తెలిపారు.
ఒక లోకల్లో కూలీ పని చేసుకునే ఇద్దరు వ్యక్తులు రమేష్ అండ్ నవీన్, వాళ్ళిద్దరు లేబర్ వర్క్ చేస్తూ ఉంటారు. అడ్డగుంటపల్లి ఏరియాలో కూడా లేబర్ వర్క్ చేసి అటెండ్ అయిన తర్వాత అడ్డగుంటపల్లి దగ్గర ఉన్నటువంటి నెంబర్ 1 కళ్ళు డిపోలో ఈ కళ్ళు సేవించిన తర్వాత వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తున్న క్రమంలో కూడా కింద పడిపోయి చనిపోవడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఇమ్మీడియట్గా వాళ్ళను హాస్పిటల్ షిఫ్ట్ చేస్తూ చనిపోతారు. అక్కడికి అయిన తర్వాత తెల్లవారి వాళ్ళ రమేష్ వాళ్ళ కొడుకు అవినాష్ ఫిర్యాదు మేరకు కళ్ళు డిపోకి సంబంధించినటువంటి డైరెక్టర్లు అందరి మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ప్రాథమికంగా మాకున్న సమాచారం ఆధారంగా, ఇన్వెస్టిగేషన్ ఆధారంగా దానికి బాధ్యులైనటువంటి ఒక వ్యక్తిని నిన్న అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా కంటిన్యూ అవుతూ ఉంది. అందులో ఎంతోమంది బాధ్యులు ఉన్నా కానీ వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుంది.